టోటల్ ఫ్రెష్ ఇది ఒక ఫుడ్ డెలివరీ యాప్. ప్రారంభించిన అనతి కాలంలోనే మంగళగిరి, తాడేపల్లి ప్రజలకు అత్యంత చేరువ అయింది. తమకిష్టమైన ఆహార పదార్థాలను తమ ఇంటి వద్దకే ప్రజలకు సకాలంలో అందించడంలో అత్యుత్తమ సర్వీసు అందిస్తోంది టోటల్ ఫ్రెష్. మంగళగిరి, తాడేపల్లి నగర ప్రజలకు సత్వరమే సమాచారాన్ని అందించేందుకు రూపొందించిన మంగళగిరి యాప్ జనవరి 28న అఫీషియల్గా లాంచ్ కాబోతుంది. ఈ సంక్రాంతి పండుగ సంబరాల్లో ప్రత్యేకించి మహిళా లోకం పాలు పంచుకునేందుకు వినూత్నంగా డిజిటల్ రంగోలీ పోటీలను వీరు నిర్వహిస్తున్నారు. ఈ డిజిటల్ కాంపిటీషన్లో ఆసక్తి గల వారందరూ తమ ఇంటి వద్ద నుంచే పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంది. అది ఎలా అంటే, సంక్రాంతి అంటేనే సంబరాలు. ప్రత్యేకించి ప్రతి ఇంటి ముంగిట మహిళలు, యువతులు ఎంతో ఓపికగా ముత్యాల ముగ్గులను తీర్చిదిద్దుతారు. ఆ ముగ్గులకు టోటల్ ఫ్రెష్ యాప్ లోగోని కూడా జతకలిపి చూడముచ్చటైన ఆ ముగ్గులను ఫోటో తీసి వారి ఫోన్ నెంబర్కు వాట్సాప్ చేస్తే చాలు. ఈ డిజిటల్ రంగోలీ పోటీల్లో పాల్గొనడానికి రిజిస్ట్రేషన్లు జనవరి 12 నుంచి 16 వరకు చేసుకోవచ్చు. అలా మీరు వాట్సాప్ చేసిన మీ ముగ్గులకు జనవరి 17 నుంచి 26 వరకు ఆన్లైన్ ఓటింగ్ ఉంటుంది. ఫైనల్గా విజేతలను జనవరి 27న ప్రకటిస్తారు. డిజిటల్ రంగోలీ కాంపిటీషన్స్లో మీరు విజేతలైతే ప్రథమ బహుమతి డబల్ డోర్ ఫ్రిడ్జ్, ద్వితీయ బహుమతి 32 అంగుళాల ఎంఐ స్మార్ట్ టీవీ, తృతీయ బహుమతిగా 7,000 నగదు అందజేస్తారు. అంతేకాదండి, ఈ డిజిటల్ కాంపిటీషన్స్లో పాల్గొన్న వారిలోంచి లక్కీ డ్రా తీసి ఎంపికైన వారికి సౌండ్ బార్ మరియు టోటల్ ఫ్రెష్ ఫుడ్ కూపన్ అందజేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? మీ ఇంటి ముంగిట మీరు తీర్చిదిద్దే అందమైన ముగ్గు మీకు ఈ సంక్రాంతికి ప్రత్యేక బహుమతిగా చిరకాలం గుర్తుండిపోయేలా చేసేందుకు టోటల్ ఫ్రెష్ మన మంగళగిరి యాప్ రెడీగా ఉన్నాయి. మంగళగిరిలో వినూత్నంగా డిజిటల్ రంగోలీ పోటీలు నిర్వహిస్తున్న టోటల్ ఫ్రెష్ మన మంగళగిరి యాప్ నిర్వాహకులను మంగళగిరిలోని పలువురు ప్రముఖులు అభినందించారు. అలాగే ఈ పోటీల్లో అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని వారు కోరారు.
ముగ్గుల పోటీ ప్రతి వారు కూడా తమ ఇంటి దగ్గర, తమ సమీపాన సొంతగా వేసుకునే ముగ్గులు, వాటిని నియమ నిబంధనలు మన మంగళగిరి యాప్ వారు చెబుతారు. దాని ప్రకారం చక్కగా మీ ఇంట్లో వేసిన ముగ్గుల్ని ఈ పోటీలో పాల్గొనే అవకాశం కల్పిస్తారు. ప్రతి ఒక్క మహిళలు, సోదరీమణులు చక్కగా దీన్ని వినియోగించుకోండి. 50,000 రూపాయలు బహుమతులు కూడా ఉన్నాయి. ఎందుకంటే పోటీలు ఏదో ఒక ప్రదేశంలో పెడితే కొందరికి అవకాశాలు ఉంటాయి. ఈ డిజిటల్ సిస్టమ్ ద్వారా అయితే ప్రతి ఒక్కరు కూడా దీన్ని చక్కగా వినియోగించుకోవచ్చు. ఎటువంటి ఇబ్బందులు ఉండవు. మీ మీ ఇళ్ల దగ్గర మీకు నచ్చిన విధంగా ఈ పోటీల్లో పాల్గొనే అవకాశాన్ని mangalagiritimes మన మంగళగిరి యాప్ వారు మీకు కల్పించారు. తప్పనిసరిగా దాన్ని వినియోగించుకొని ఈ పండుగని సంబరాలు వాటితో పాటుగా బహుమతులను పొంది మీ యొక్క అభివృద్ధికి తగిన విధంగా ప్రజలందరి ముందు మీ యొక్క ముగ్గుల పోటీలో విజేతలుగా మీరు నిలవాలని ప్రతి ఒక్కరిని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
ఈ నెల 12వ తారీఖు నుంచి 16వ తారీఖు దాకా జరుగుతూ ఉంది. ఈ రంగోలా ప్రోగ్రాం ముఖ్యంగా మరి ఎక్కడికో ఒక సాటకు వచ్చి ప్రజలందరూ ముగ్గులు వేసే కంటే ఆన్లైన్లో ఎవరి ఇంటి ముందు వారు చక్కటి ముగ్గులు వేసుకొని ఆన్లైన్లో మరి ఈ డిజిటల్ ప్రోగ్రాంలో పాల్గొన్నట్టయితే ప్రజల నుంచి ఆ ముగ్గులు ఆన్లైన్లో చూసుకొని ప్రజల నుంచే వారికి స్వచ్ఛందంగా మార్కులు ప్రజలు వేయటం జరుగుతూ ఉంటుంది. ఆ మార్కులను బట్టి మరి ఈ రేపు 16వ తారీఖు, జనవరి 16వ తారీఖు నాడు ఈ మంగళగిరి నియోజకవర్గం మొత్తంలో ఎవరు మెరుగ్గా ముగ్గులు వేస్తారో మహిళామణులు మరి వారికి దాదాపు 50,000 వరకు ప్రైజులు ఇవ్వటం జరుగుతూ ఉంది. మరి ఈ యొక్క నిర్వాహకులకి ప్రత్యేకమైనటువంటి అభినందనలు కూడా తెలియపరుస్తూ ఉండ మహిళా మనులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మరి తెలియపరుచుకుంటూ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరుస్తూ.
మన మంగళగిరి యాప్ వాళ్ళు డిజిటల్ రంగోలీ కంటెస్ట్ అని చెప్పి ఫస్ట్ టైం మంగళగిరిలో ఒక డిజిటలైజేషన్ లాగా ఈ రంగోలీ ముగ్గులు కార్యక్రమం అలాంటి జనవరి 12 నుంచి జనవరి 16 దాకా ఆర్గనైజ్ చేస్తూ ఉన్నారు. దీంట్లో ప్రైజ్లు కూడా చాలా బాగా పెట్టారు. దాదాపు 50,000 వర్త్ ప్రైజెస్. మహిళలు అంతా బాగా పాల్గొని ఈ నంబర్లకి కూడా మీరు కాంటాక్ట్ అయ్యి ఇది ఒక సంక్రాంతి పండుగని ఒక చక్కగా ఈ డిజిటల్ రంగోలీ కంటెస్ట్ ద్వారా మనమంతా కూడా చేసుకోవాలని చెప్పి మేము కోరుకుంటాం. Thank you, all the best.
ప్రజలకు ఏంటంటే నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలు తెలియపరచచ్చు, అలాగే విషయాలు తెలుసుకోవచ్చు, మార్కెట్ రేట్లు తెలుసుకోవచ్చు. అన్ని విధాలుగా ఈ యాప్ ప్రజలకు అందుబాటులో ఉంటుంది, ప్రజలకు కూడా మంచి ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే మన మంగళగిరి కనెక్టింగ్ పీపుల్ లోకల్ అనే ఈ యాప్ని క్రియేట్ చేస్తున్న యువతకి నేను అభినందనలు తెలియజేస్తూ వారికి నా బెస్ట్ విషెస్.
సంక్రాంతి శుభాకాంక్షలు. వారు మంచి ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ మంగళగిరిలో మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకున్నారు. ఎన్నో కార్యక్రమాలు చేపట్టి మరి ఈ రోజున ఇంతటి మంగళగిరి మన యాప్ని మంగళగిరి నియోజకవర్గంలో కానీ ఎక్కడైనా కానీ చాలా అభివృద్ధి చెందింది. మరి ఈ రోజున వారు మంచి కాన్సెప్ట్తో డిజిటల్ రంగోలీ కాంటెస్ట్ మరి ఏర్పాటు చేసి ఇండ్ల దగ్గరే నియోజకవర్గంలోని ప్రజలందరూ, ఆడవాళ్ళందరూ కూడా ముగ్గు వేసి వాళ్ళకి పంపిస్తే ఎవరికైతే ఎక్కువ ఓటింగ్ వస్తుందో వాళ్ళకి 50,000 రూపాయలు 3 ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది. మరి వారందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వారు ఈ పోటీలో పాల్గొని వారికి మంగళగిరి నియోజకవర్గానికి కూడా మంగళగిరి యాప్ని ఇంకా అభివృద్ధిలోకి తీసుకొచ్చి మంచి మంచి కార్యక్రమాలు చేపట్టవలసింది.
డిజిటల్ రంగోలీ కంటెస్ట్ని నిర్వహించబోతున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా, మహిళలు మరి ముఖ్యంగా ఈ డిజిటల్ రంగోలీ కంటెస్ట్లో పాల్గొని మీరు అందమైన ముగ్గులను వేసి ఈ నంబర్స్కి వాట్సాప్ చేసి మీరు కూడా పాల్గొనాలని, మీ మహిళలను ప్రోత్సహించేందుకు విలువైన ఆకర్షణీయమైన బహుమతులు కూడా అందించడం జరుగుతుంది. కాబట్టి ఈ కంటెస్ట్లో అందరూ పాల్గొని మహిళలందరూ ఈ సంక్రాంతిని ఆనందంగా ఆహ్లాదకరంగా జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you, all the best. మన మంగళగిరి యాప్.